ప్రధాన పార్టీ అధినేతలు సత్యవాడ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించేటప్పుడు స్థానికులకి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించాలని సత్యవాడ మండల అంబేద్కర్ ఆర్మీ నాయకుడు ఎలక్ట్రానిక్ మీడియా సెంటర్లో డిమాండ్ చేశారు ఈ సందర్భంగా రాజా మాట్లాడుతూ ఏడు మండలాల్లో దళిత నాయకులు సామాజికంగా ఆర్థికంగా విజయవేతలు నిండుగా ఉన్నారు స్థానికులైతే సత్యవాడి నియోజకవర్గంపై అవగాహన ఉంటుందని కావున ప్రధాన పార్టీ అధినేతలు మా విన్నపాన్ని గుర్తించి స్థానికులకు ఎమ్మెల్యే బీఫాములు ఇవ్వాలని తాము డిమాండ్ చేస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో అంబేద్కర్ ఆర్మీ నాయకులు నేతాజీ బాబు సీమోన్ రాహుల్ అజిత్ ఆజయ్ జష్ లారెన్స్ స్థాయిలు ఉన్నారు తిరుపతి జిల్లా సత్యోధి నియోజకవర్గం జిల్లా అంబేద్కర్ ఆర్మీ నాయకులు ఈరోజు సత్యోతి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యర్ టిక్కెట్టు గురించి ఈ రోజు మీట్ పెట్టడం జరుగుతుంది ప్రస్తుతం ఇది ఎస్సీ నియోజకవర్గమే అయినా కూడా స్థానికులకు ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా స్థానికుల గుర్తించడం లేదనేది బాధాకరంగా ఉంది సో ఇంతకు ముందు కూడా ఎప్పుడో ఒకసారి ఇచ్చినాడు కానీ ఈ మధ్య కాలంలో సో ఏ మండలాలను వెళ్ళినా కూడా మీకు ఎలాంటి నాయకుడు కావాలన్నా ఉన్నారు డాక్టర్స్ కానీ లాయర్స్ కానీ ఇంజనీర్స్ కానీ విద్యావార్తలు కానీ ప్రతి గ్రామంలోనూ ఏడు మండలాల్లోనూ స్థానికులు ఉన్నారు దయచేసి ఏ పార్టీ అయినా కూడా మీరు స్థానికులకి అంటే ప్రేరణ ఇస్తే బాగుంటుంది అనేది తెలియజేస్తాను అంబేద్కర్ అన్న తరఫున తెలియజేస్తాను విధంగా ఇది తమిళ్ కల్చరు ఉన్నటువంటి ఒక ప్రదేశము ఆంధ్ర తమిళనాడు సరిహద్దు బార్డర్ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకే ఇక్కడ ఉన్న ఇబ్బందులు చేస్తుంది ఇక్కడ ఏ పరిస్థితి ఉంటుంది అంటే లాంగ్వేజ్ పరంగా కానీ ఏదన్నా కూడా ఇక్కడ స్థానికులైతే ఒక తమిళ్ మాట్లాడాలన్నా తెలుగు మాట్లాడాలన్నా కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఉండడం వలన స్థానికులు ఉన్నటువంటి స్థానికులకు ఉన్నటువంటి ఇబ్బందులు వాళ్ళు తెలియ తెలియకపోవచ్చు ఇక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం కావచ్చు ఇవన్నీ కూడా ఉండాలంటే దయచేసి ప్రతి గ్రామంలో గ్రామంలోనూ చదువుకున్న వాళ్ళు లేదు విద్యావర్తులు లేదు ఇప్పుడు ప్రతి గ్రామంలోనూ చదువుకున్న యువకులు ఉన్నారు మీకు ఏ రకమైన అంటే క్వాలిఫికేషన్ కావాలన్నా పిహెచ్డి కాదు ఎంటెక్ కాదు ఎంబీఏ కాదు ఏ క్వాలిఫికేషన్ కావాలన్నా చదువుకున్న యువకులు ప్రతి గ్రామంలో ఏడు మండలంలో ఉన్నారు అదే విధంగా కూడా ఎంప్లాయీస్ కూడా ఉన్నారు లెక్చరర్స్ కానీ డాక్టర్స్ కానీ లాయర్స్ కానీ ప్రతి ప్రతి ఉద్యోగంలో ఉన్నారు కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు మేము ప్రతిదీ ఏదని చెప్పలేదు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏ రాజకీయ పార్టీ అయినా లోకల్ వ్యక్తులను గుర్తించి ఒక మంచి నాయకుడిని సత్య నియోజకవర్గానికి మీరు ఇప్పించ ఇప్పించి మా యొక్క కష్టాలని మా యొక్క కన్నీళ్ళని తుడిచి ఇక్కడ ఉండేటటువంటి బాడర్లో ఉన్నటువంటి తమిళ్ తనకు మిక్స్ అయినటువంటి మారా ప్రజలకి న్యాయం చేయవలసిందిగా అంబేద్కర్ తరపున మేము ఈరోజు వినిపిస్తూ దయచేసి మా యొక్క డిమాండ్ని ఏకీభవించి సత్య నియోజకవర్గ ప్రజలని కాపాడవలసిందిగా అంబేద్కర్ గారి తరపున దయచేసి కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధర్యవాదే ముగిస్తూ ఉన్నాం